Srirama జయం. ప్రియమైన ప్రేక్షకులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి అనగా కొత్త కాంతి అని మనకందరికీ తెలిసిన విషయమే. పాటించవలసిన విధులు విధానాలలో తప్పకుండా పెరుగు, నల్ల గొంగడి, రేగుపండ్లు, దుస్తులు, బియ్యము, చెరుకుగడ ముక్కలు దానంగా ఇవ్వాలి. సంక్రాంతి నోము అనే నోము నోచుకునే సంప్రదాయం కొన్ని ప్రాంతాలలో ఉంటుంది. నల్లని రంగులో ఉండే మట్టి పెడతలు 5, 10, 15, 20, 25 ఈ సంఖ్యలో నూతనంగా వివాహం అయినటువంటి వధువులు సంక్రాంతి నోము అన్న పేరిట ఈ 5ంటిని లేక 10ంటిని వరుసగా ఒక పీట పైన ఉంచి అందులో చెరుకుగడ ముక్కలు, నల్ల జీడి గింజ, రేగుపండు, నువ్వులు బెల్లం ఉండ, చిల్లర డబ్బులు వేసి ఆ నల్లని మట్టి పిడతను చక్కగా సున్నము జాజుల చేత అలంకరించి ధాన్యలక్ష్మి అన్న పేరిట సంకల్పపూర్వకంగా మహాలక్ష్మిని స్మరించి పిదప ఈ మట్టి పిడతలను 5గురు ముత్తైదువలకు వాయనం ఇవ్వడం ఆర్ష సంప్రదాయం. కొన్ని ప్రాంతాలకే పరిమితమైన ఈ ఆచారం నేడు ఇతర ప్రాంతాలలో కూడా సంక్రాంతి నోము అనే పేరిట ఇనప వస్తువులు అంటే స్టీలు వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు, ఇత్తడి వస్తువులు, శక్తి ఉన్నవారు వెండి వస్తువులను ఇలా 5, 10, 15, 20, 25 ఈ సంఖ్యలో నోములు నోచుకొని వాటిని ఇతరులకు బహుమానంగా అందించడం సంప్రదాయంగా మారింది. దయచేసి ఒక విషయం గుర్తిద్దాం, ప్లాస్టిక్ వస్తువులను వాడడం మానేద్దాం. నిత్యం ప్లాస్టిక్ తప్పనిసరి. పూజలో కూడా ప్లాస్టిక్ వాడడం మహాదోషం, పాపం, నేరం. సంక్రాంతి సమయంలో పాటించేటటువంటి ఈ నోముల పేరిట అందించేటటువంటి వస్తుజాలం ఇత్తడి లేదా వెండి లేదా రాగి లేదా మట్టి, ఈ లోహాలతో చేయబడినవి, ఈ మట్టితో చేయబడినవి అయినప్పుడు పుణ్యఫలాన్ని మనకు కలిగిస్తాయి. ప్లాస్టిక్తో చేసేవి, ప్లాస్టిక్తో ఉండే వస్తువులు పుణ్యఫలాన్ని అందించవు. ఆ వస్తువులతో పాటుగా తప్పనిసరిగా రేగుపండ్లు, అలాగే శనక్కాయలు, వేరుశనగలు, ఇక చెరుకుగడ ముక్కలు, నువ్వులు బెల్లము కలిపిన మిశ్రమం, వీటితో తప్పనిసరిగా చిల్లర డబ్బులు కూడా ఈ వస్తువులతో పాటుగా తాంబూలంతో ఇతరులకు అందించాలి. నువ్వులు బెల్లము స్వీకరించాలి తప్పనిసరి. అర్థం ఏమిటి అంటే నువ్వులు శనిగ్రహానికి ప్రతీక, బెల్లం కుజగ్రహానికి ప్రతీక, బెల్లంలో ఉండే తీపి రుచి గురుగ్రహానికి ప్రతీక. కాలానికి సంబంధించి శని, గురువు, కుజుడు, చంద్రుడు, రవి ఇలా గ్రహాల అనుగ్రహం అందించే నిమిత్తమే సంక్రాంతి నోము. శాస్త్రీయ నియమాలతో కూడుకున్న, వైజ్ఞానిక అంశాలతో కూడుకున్న ఈ సంక్రాంతి నోమును విధి విధాన పురస్సరంగా పాటిద్దాం. పూర్వం చిత్రగుప్తుడిని ఆ యముడి ఇల్లాలు అయిన యమి ఒక సందేశం పంపించి, ఈ లోకంలో నేను చేసుకునే వ్రతానికి 5 పాత్రలు కావాలి కనుక ఎవరైనా మరణానికి చేరువలో ఉండేటటువంటి వారి శిరస్సులను నా కోసం కలశాలుగా మార్చి తెమ్మని సందేశాన్ని పంపించింది. చిత్రగుప్తుడు తన భటులను పంపించాడు. ఆ భటులు ఈ లోకానికి రాగా ప్రతి ఇంటా ఇలా సంక్రాంతి నోము పేరిట 5 మట్టి గురుగులు, మట్టి పిడతలు, అందులో నువ్వులు బెల్లము ఉండడంతో ఎవరినీ తీసుకువెళ్ళలేక వట్టి చేతులతో తిరిగి వెళ్ళాడు. ఈ కథలో ఉండే అంతరార్థం మనం కూడా జ్ఞానాన్ని పెంచుకోవడం. మట్టి పిడత ఈ శిరస్సుకు ప్రతీక. ఇందులో నువ్వులు బెల్లము ఈ పదార్థాన్ని ఉంచడం అంటే జ్ఞానాన్ని పెంచుకోవడం. శాస్త్రీయ కోణంతో సంక్రాంతి నోము అనుసరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. మరొక మారు ప్రియమైన ప్రేక్షకులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, శుభాశీస్సులతో శుభమస్తు.